ఎలక్కి అన్నం పెడతానంటే పిల్లిని వడ్డానికి పిలుస్తానంటుంది నీ పని. చచ్చా, హాయిగా నాలుగు వందల యాభై రూపాయలు ఇంట్లో ఉండ మానేసి ఇప్పుడు ఆరు వందల యాభై రూపాయలు నీ వల్ల బ్యాండ్ పడింది.
ఇది నా తామ్రపత్రం, ఇది నా పెన్షన్ హుండీ, ఇది నా హౌస్ ప్లానింగ్, ఇది నా స్థలం డాక్యుమెంట్స్. ఇవన్నీ నువ్వు కడ్రాయర్ల పక్కన, గడ్డం తీసుకునే పెట్టెల పక్కన పెట్టకు. పవిత్రమైన చోటు చూసి పెట్టు. మంచి రోజు చూసి పునాది వేద్దాం.
అంతకన్నా ముందు మంచి బ్యాంక్ చూసి కన్నం పెడదు కానీ అవి ఎక్కడైనా పెట్టు.
ఒరే కరెంట్ ఏదిరా?
ఆ నా పెట్లో పెట్టారు. బుద్ధి లేదు, పోయింది కనపట్లా.
ఎప్పుడు వస్తుందిరా?
పొద్దుటే వదులుతాం.
వదులుతారా అంటే కట్టేశారా?
అవును, కరెంటు బిల్లు సెపరేటుగా కట్టలేమన్నారు కదా, అందుకే కట్టేశాను. పొద్దుటే వదులుతా.
పొద్దుటే ఎందుకయ్యా నీ కరెంటుతో నిన్ను చంపడానికా? అందుకేరా గాంధీ గారిది నాది ఒకటే మాట, సొంత రాజ్యం సొంత ఇల్లు, సొంత రాజ్యం సొంత ఇల్లు.
చీకట్లో దేన్ని పెట్టి కొడతానో టేక్ కేర్.
అబ్బాయి మంచి కామెడీ మనిషిలా ఉన్నాడా?
కడుపు మండుతుంటే క్యామిడీనా? లెట్రిన్ ఎక్కడండి?
అదేరా మన ఇద్దరం డిసైడ్ చేయాల్సింది, ప్లానింగ్ చేస్తా ఉండు.
తాతయ్య, నేను అడిగింది నీ దరిద్ర ప్లాన్ లో ఉన్న నికృష్ట లెట్రిన్ గురించి కాదు, ఈ చండాల కొంపలో ఉన్న లెట్రిన్ గురించి. ఓనర్ గారు, లెట్రిన్ ఎక్కడండి?
ఇంటి వెనక ఉంది బాబు. అయినా ఇప్పుడు వెళ్ళటానికి కుదరదు.
ఏ ఎందుకని?
లెటర్ను ముందు నిన్ననే పెద్ద గొయ్యి తవ్వించాను,
ఎందుకు నేను పాతేయడానికే?
ఎక్కువ సార్లు వెళ్లకుండా ఉండేటందుకు.
వీడెవడ్రా ఇంగ్లీష్ వాడికి ఇల్లీగల్ గా పుట్టిన పెట్టడంలో ఉన్నాడు.
ఎంత నీచాది నీచమైన కొంపని ఎందుకు తాతయ్య బతికావు? నా లెట్రిన్ ప్రోగ్రామ్ కట్ చేసి నన్ను చంపేయడానికా?
కాదురా, ఇప్పటికైనా నీలో పశ్చాత్తాపం కలిగి సొంత ఇల్లు కట్టేట్టు చేయడానికి.
అబ్బా, అన్ని విధాలు చంపేస్తున్నారు నాయన.
ఏంటయ్యా సున్నం సుబ్బారావు, ఏం చేస్తున్నావు?
ప్లాస్టింగ్ చేస్తున్నానండి.
ప్లాస్టరింగ్ సున్నం చేసేవాడిని తీసుకొచ్చి తాపీ పనిలో పెట్టుకోవడం నా బుద్ధి తక్కువ. ఆ సిమెంట్ ఎక్కువేసి బాగా తిట్టంగా.
మన గురించి తెలియదు అనుకుంటాను. సున్నం వేయడంలో స్టేట్ ఫస్ట్ వచ్చాను, టాపీ మేస్త్రిలో ఫస్ట్ వస్తాను. రేపు మేస్త్రి అయిన తర్వాత చెప్తాను. ఏంటండి చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు? ఇల్లు కట్టే ప్లాన్ ఏమైనా ఉందండి?
ఏలేదు, అదే ఇంత ఇల్లు కట్టాలంటే ఎంత అవుతుంది?
ఏదైనా ఇల్లు పది లక్షలు అవుద్దండి.
పది లక్షలు. మరి దానిలో సగం అయితే?
ఐదు లక్షలు అవుద్దండి.
మరి అందులో సగం అయితే?
రెండున్నర లక్షలు అవుద్దండి.
బ్రో, ఈ స్తంభాలను లేకుండా కడితే?
మొత్తం కూలిపోద్దండి.
ఓహో,
ఏమన్నా ఇల్లు కట్టే ఐడియా ఉందా, లేకపోతే నా పని చెడగొట్టడానికి వచ్చారా?
అది కాదండి, ఓ మోస్తరు ఓ మిడిల్ క్లాస్ ఇల్లు కడితే ఎంత అవుతుందండి?
ఇప్పుడు నాలాగా పని తెలిసినోడు కట్టాడు అనుకోండి, చాలా సౌక అయిపోద్దండి.
నీలాగా
అండి టవల్ వేసుకొని బనీన్ వేసుకొని నిక్కరేసుకున్నాను అనుకున్నారా? ఇప్పుడు బెజవాడ ప్రకాశం బ్యారేజ్ ఉందండి, అది నేనే కట్టాల్సింది కొంచెంలో మిస్ అయిందండి.
ఉంది. నువ్వా?
మద్రాస్ ఎల్ఐసి బిల్డింగ్ ఉందండి, అది నేనే కట్టాల్సింది కొంచెంలో మిస్ అయిందండి.
ఉంది. నువ్వా? ఇదిగో ఈ కథలన్న ఆపు, లేకపోతే ఈ బిల్డింగ్ కూడా మిస్ అవుతుంది. మినిమం ఎంత అవుతుందో చెప్పు.
బాబు బాబు, నిజంగా మీకు ఇల్లు కట్టాలని ఉందండి?
ఉంది.
ప్రమాణ పూర్తిగా ఉందండి.
ఉందయ్యా.
ఎండగా ఉంది, లోపల కూర్చుందాం. ఇది కట్టుకోండి.
పక్క తప్పుకోండి.
ఎంత అవుతుందో చెప్పవా.
మీకు కంగారు ఎక్కువండి, నాకులాగానే ఉండాలండి. ఆ మాత్రం ఉండాలండి. సూరు పాయింట్ గా కట్టాలనుకున్నప్పుడు ఆ మాత్రం ఉండాలండి. కట్టేద్దామండి, నేను ఉన్నాను కదండి.
ఇదిగో తక్కువలో ఎంత అవుతుందో చెప్పవా.
అది ఎలా చెబుతామండి? పిండి కొద్దీ రొట్టండి, సిమెంట్ కొద్దీ ఇసుకండి, డబ్బు కొద్దీ ఇల్లండి. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా స్ట్రైట్ గా వచ్చేసండి. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోదామండి.
ఒకటి మాత్రం నాకు పూర్తిగా అర్థమైందయ్యా, నువ్వు చచ్చిన పాయింట్కి రావు, నేను అలా వెళ్తాను.
ఏంటండి? బాబా బాబా, మీకు కూడా కోపం ఎక్కువండి నాకులాగానే. ఇప్పుడు కరెక్ట్గా చెప్పేస్తానండి, కరెక్ట్గా చెప్తానండి, కరెక్ట్గా చెప్పేస్తానండి.
చెప్పు చెప్పు
కొబ్బరికాయ కొట్టిన దగ్గర నుంచి అండి గుమ్మడికాయ కట్టే వరకండి కరెక్ట్గా చెప్తానండి.
చెప్పు.
రెండు లక్షల కంటే ఎక్కువ కదండి.
రెండు లక్షలా?
ఇల్లు ఎప్పుడు మొదలు పెడదామండి?
రెండు లక్షలు దొరికినప్పుడు చెప్తాలే.
ఆహా, రెండు లక్షలు లేకుండా ఇల్లు కడదామని వచ్చావా? రూపాయిన్నర ఉందా? పోనీ రెండు రూపాయలు ఉందా ఇల్లు కట్టడానికి? ఇలా అడుక్కుంటే వెళ్ళు. ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది, ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది, పై కప్పు ఎంత అవుద్ది, పిల్లర్స్ లేకుండా ఎంత అవుద్ది? కడతాడంటే ఇల్లు కట్టమే కట్టు. పొద్దున ఆడు తిట్టాడు, ఇప్పుడు నువ్వు.
అలిపిరి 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 వెళ్తావు బాబు. రిక్షా మీద అయితే ఐదు రూపాయలు అవుతుంది, నా సైకిల్ అయితే జస్ట్ వన్ రూపీ.
సైకిల్ మీద ఎవడతాడు ఎలా బాబు?
ఈడోడండి బాబు. అలిపిరి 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 అలిపి.
ఏంటే ప్యాసింజర్లు సైకిల్ మీద తీసుకెళ్తావా?
మా సెంటర్లోకి వచ్చి మా బేరాలు జరగొడతావా? ప్యాసింజర్లు సైకిల్ మీద తీసుకెళ్ళడం చరిత్రలోనే లేదు.
మారుతున్న కాలం బట్టి మనం మారాలి బ్రదర్. చిన్నప్పుడు చెడ్డీ లేకుండా తిరిగావు, ఇప్పుడు చెడ్డీ లేకుండా తిరుగుతావా? ఇది అంతే, అడ్జస్ట్ చేసుకోవాలి బ్రదర్.
విమెన్స్ హాస్టల్ దగ్గరికి మూడు రూపాయలే కదయ్యా.
చాలా చాలే పోమ్మా, ఐదు రూపాయలు తక్కువైతే మాకు కిట్టదు.
Hello madam, ఏమిటంత నీరసంగా నడిచి వెళ్తున్నారు?
hello. ఈ రోజు బస్సులు లేవండి, రిక్షా ఆటో రేట్లు మండిపోతున్నాయి.
పోనీ నా సైకిల్ మీద ఎక్కండి.
మీకెందుకంటే శ్రమ?
శ్రమ ఏం లేదండి, జస్ట్ రూపాయి.
అదేమిటండి?
అదే ప్రజాసేవ ఒత్తిడి చేయకూడదు కదండి, అందుకని నార్మల్ ఛార్జెస్ వన్ రూపీ. ఆలోచించకండి, అతి చౌక బేరం, ఎక్కండి రండి. అవునండి, నా అకౌంట్లో డబ్బు ఎంత ఉందండి?
నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అనుకుంటానండి.
ఓ thanks. మనం మూడు రూపాయలు ఒక నిమిషం దిగండి, సైకిల్ పట్టుకోండి.
అదేమిటి ఇచ్చాను కదయ్యా.
నాకు కదండి, మా ఫ్యామిలీ వెయిటింగ్ విత్ సైకిల్.
ఏడ్చినట్టుంది, తీసుకెళ్ళు.
ఇది తీసుకోండి. ప్రసాదం అండి.
ఇది పట్టుకోండి, ఇది కూడా పట్టుకోండి, తప్పుకోండి. ఎక్కండి ఎక్కండి.
పులిహోర కోసం అలా ఎగబడ్డారేమిటండి?
తప్పదండి, అదే నా ఎయిమ్, that is my జయం.
గుడి దగ్గర అడుక్కోవడం మీ ధ్యేయమా?
అది కాదండి, పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటి వాడిని అవ్వాలనేది నా జీవిత ధ్యేయం.
ఓ ఇంటివాడా?
ఎస్. ఈ ఓసి పులిహారతో ఈ రోజు భోజనం డబ్బులు పది రూపాయలు మిగులు, అంటే దీంతో కలిపి యాభై వేల రూపాయలు అయిందనమాట. ఇంకా లక్ష యాభై వేల రూపాయలు ఎప్పుడు సంపాదిస్తానో, ఎప్పుడో ఇంటి వాడిని అవుతానో అంతా పులిహార దేవుడికే తెలియాలి.
అయినా మగవాడంత పిసినారుగా ఉండకూడదండి.
ఆహా, అయితే మీరు మాత్రం ఏంటండి ఐదు రూపాయలు రిక్షా ఎక్కకుండా రూపాయి సైకిల్ ఎక్కారు? పర్లేదు చెప్పండి.
మీలాగే పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటిదాన్ని కావాలనుకుంటున్నాను.
దిగండి, సెకండ్ ఇవ్వండి. సేమ్ పొజిషన్ సేమ్ సిచ్యువేషన్, మన ఇద్దరు ఎలా కలిసిపోయామండి పాలు నీళ్ళలాగా.
పాలు నీళ్ళ?
Yes.
అది భార్యాభర్తలకు వాడాల్సిన ఉపమానం అండి.
ఓ సారీ, పదండి.
వద్దండి, నా స్టేషన్ వచ్చింది.
ఏమన్నా ఆగండి, ఈ నూరు పైసలు మీ స్వహస్తాలతో రేపు నా బ్యాంక్ అకౌంట్లో మీరే వేసేయండి. ఏమన్నా పొట్లండి. Thanks.
అయ్యో బాబాయ్, అయ్యో అయ్యో అయ్యో, నేనాగను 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 బాబాయ్, అయ్యో బాబాయ్, నేనాగను బాబాయ్, అయ్యో అమ్మో దొరికితే చంపేస్తాను.
ఆగితే తిట్ల కార్యక్రమంతో పూర్తవుతుంది, లేదా చంపి పాతి పెట్టే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అమ్మా, ఇంకా నేను వదలను. నా నెత్తి పగిలింది నీ వల్ల. రే ఆగు, రే అవుతా లేదా?
నేనాగను నేనాగను దేవుడు. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, బాబాయ్ మీకు దండ పెడతాను బాబాయ్, నన్ను వదిలేయ్ బాబాయ్.
దగ్గర రెండు లక్షలు తీసుకొస్తే ఇల్లు పూర్తి చేస్తానన్నావు, కనీసం కప్పు దాకా కూడా రాలేదు కదా.
అన్నాలండి బాబు, కొత్తగా మేస్త్రి ఉండి ఓ లక్ష రూపాయలు అటు ఇటు అవుద్ది. అంత మాత్రానికే ఇంటి చుట్టూ తిప్పి కొట్టాలా? మనకి ఇసుక ఉందండి, సిమెంట్ ఉందండి, కలప ఉందండి, మీరున్నారండి, నేనున్నానండి. ఇంకొక యాభై వేలు తీసుకొస్తే టాపు లేచిపోద్దండి.
ఒరేయ్ నేనున్నాను కదా నేనున్నాను కదా నా ఇంటి కప్పు లేకుండా చేసావు కదరా. ఒరేయ్ నా ఇల్లు పూర్తి చేసేదాకా నువ్వు గోడ కూడా తిరగడానికి వీల్లేదు, పైన ఉంచావు, పైన ఉండాలంతే.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, వెళ్ళిపోతావేంటయ్యా బాబు? అయ్యో ఒరే సుబ్బిగా, నీ బతుకిలా అయిపోయిందేంట్రా? జీవితంలో పైకి వస్తావు అనుకున్నాను కానీ గోడ మీదకి వస్తావు అనుకోలేదు.